Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. సామెతలు పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనము. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దురదశలో అట్టివాడు సహోదరుడుగా నుండును. ప్రేమినోళ్ళరా, స్నేహితుడు మానవ జీవితంలో స్నేహం అనేది చాలా ప్రాముఖ్యమైనది. మనిషి ఏ వయసులో అయినా సరే స్నేహితులను కలిగి ఉంటాడు. స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు. మరి ప్రతి ఒక్కరూ కూడా మరి చదువుకుంటున్న చదువులో కావచ్చు, చేస్తున్న పనిలో కావచ్చు, లేకపోతే ఇంటి దగ్గర కావచ్చు, ఇలా ఉద్యోగంలోను వ్యాపారంలోను ఇలా ఎంతోమందిని మనిషి తన జీవితంలో స్నేహితులను కలిగి ఉంటాడు. చూడండి, అందరూ నిజమైన స్నేహితులా అంటే కాదండి. కొంతమంది స్నేహము స్వార్థపూరితముగా, మోసపూరితముగా ఉంటుంది, లేకపోతే హాని తలపెట్టటము కావచ్చు. ఇట్లా స్నేహం అనే ముసుగులో మోసం చేస్తూ ఉంటారు. ప్రేమైన వల్ల మరి నిజమైన స్నేహితుడైతే విడువక ప్రేమించువాడే. నిజమైన స్నేహితుడు ఎలాంటి వాడంటే కష్టమైన, నష్టమైన, బాధైనా, వ్యాధైనా ఎల్లప్పుడూ కూడా తన స్నేహితుడిని విడిచిపెట్టడు, తోడుగా ఉంటాడు. తన స్నేహితుడి వెనకాలే ఉంటాడండి, వెన్నంటుంటాడు నిజమైన స్నేహితుడు. అంతేకాకుండా ఆ నిజమైన స్నేహితుడు ఎప్పుడు కూడా తన స్నేహితుడిని ప్రేమిస్తాడు. తన స్నేహితుడి పట్ల ఒక ప్రేమ కలిగి ఉంటాడు ప్రేమైన వాళ్ళారా. అంతేకాదు, మనిషి జీవితంలో మహాదశతో పాటు దురదశలు కూడా రావచ్చు. అటువంటి దురదశలో వచ్చినప్పుడు ఆ స్నేహితుడు తోడుగా ఉంటాడు, అండగా ఉంటాడు. ఒక మాటలో చెప్పాలంటే సహోదరుడుగా ఉంటాడండి. ఒక రక్తము పంచుకు పుట్టిన తోడబుట్టినవాడుగా ఎలా సహోదరుడుగా ఉంటాడో అటువంటి సహోదరుడుగా ఉంటాడు నిజమైన స్నేహితుడు. కావున ఈ ఉదయకాలమందు ఆలోచించండి, మరి మీరు ఎవరితో స్నేహం చేస్తున్నారో, కానీ మీరు నిజమైన స్నేహితులేనా? నిజమైన స్నేహితులుగా జీవించగలుగుతున్నారా? ఆనాడు దావీదు, యోనాతాను మరి నిజమైన స్నేహితులుగానే వాళ్ళు ఉన్నారండి. యోనాతాను దావీదును ప్రేమించాడు, ప్రేమించాడండి ప్రేమైన వర్లారా. అబ్రహాము దేవునితో స్నేహం చేశాడు. అబ్రహాముని దేవుడు అంటూ ఉంటాడు, అబ్రహాము నా స్నేహితుడు అన్నట్లుగా. ఇలా ఎంతోమంది నిజమైన స్నేహాన్ని కలిగి ఉన్నవారు కొంతమంది అయితే, కొంతమంది వారి స్నేహంలో మోసమో స్వార్థమో ఉంటుంది. ప్రేమైన వల్లరా, మరి నజరేయుడైన యేసుక్రీస్తు వారు నిజమైన స్నేహితుడండి. ఆయన మనల్ని విడిచిపెట్టలేదు, విడిచిపెట్టక ఎల్లప్పుడూ ప్రేమిస్తున్నాడు. మనకి కష్టమైన నష్టమైన ప్రేమైన వల్లరా ఆదరణకర్తగా ఉంటాడు, ఓదార్పిస్తాడు, నెమ్మదినిస్తాడు. ఆ కష్టం నష్టంలోంచి మనల్ని బయటికి తీసుకొస్తాడు. కావున ప్రతి ఒక్కరూ కూడా నిజమైన స్నేహాన్ని కలిగి ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.